సో హాయ్ ఫ్రెండ్స్, సో అందరికీ నమస్తే. నా పేరు శ్రీకాంత్. సో నేను హైదరాబాదు అబ్బాయిని. సో ప్రతి ఒక్క వ్యూవర్ నాకు సపోర్ట్ చేయండి. సో ఎందుకంటే నాకు ఆల్రెడీ ఒక ఛానల్ ఉండే. సో నేను నెక్స్ట్ మంత్ ట్రావెలింగ్ వెళ్దాం అనుకున్నా. సో యూట్యూబ్ అయితే దాన్ని రిమూవ్ చేయడం జరిగింది. సో అది ఎందుకు తీసేసినా నాకు ఏం అర్థం కాలేదు. సో యాక్చువల్గా ఆ ఛానల్ వచ్చేసి మానిటైజేషన్ కూడా అయిపోయింది. సో వాచ్ అవర్స్ కూడా అయిపోయింది. సో సడన్గా యూట్యూబ్ అయితే మరి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తానని కూడా సో రిమూవ్ చేసిన. సో ఏమో మరి మనకు అంత ఐడియా లేదు. సో వైలెంట్ కంటెంట్ అని చెప్పేసి అయితే యూట్యూబ్ అయితే నా ఛానల్ రిమూవ్ చేసింది. సో ఓకే, నేను ఇక మళ్ళీ అది పోతా పోయింది ఇక. సో మళ్ళీ ఇక ఇంకో కొత్త ఛానల్ అయితే ఇప్పుడు మళ్ళీ నేను కొత్త ఛానల్ అయితే పెట్టాను. సో దానికి మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సో ఎవ్రీ వీవర్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పాయింట్లోకి వస్తే ఇది YouTube intro. సో నాకు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే స్టార్టింగ్ ఛానల్ వల్ల చెప్పాను. సో 5 lakhs అప్పు తీసుకొని అయితే సో నేను ట్రావెలింగ్కి అయితే బయలుదేరుతున్నా. సో 10% ఇంట్రెస్ట్ తోటి. సో 10% ఇంట్రెస్ట్ అంటే సో నెలకి 50,000 కట్టాలి. సో 5 lakhs కాబట్టి 1 lakh 10,000 వేసుకుంటే. సో ఓకే, నాకు ప్రతి ఒక్క వ్యూవరు, సో మన యూట్యూబ్ ప్రతి ఒక్క viewer, every viewer please do subscribe my YouTube channel, like and share your friends. Okay, but నేను ఫస్ట్ తాజ్మహల్ నుంచి వెళ్ళి ట్రావెల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా. సో ఒక వైరల్ ట్రావెలర్గా సో ఈ వరల్డ్ మొత్తం తిరగాలన్నదే సో నా డ్రీమ్ అన్నమాట. సో మన ఇండియన్ కాదని సో వేరే కంట్రీస్కి నాకు వెళ్ళడం అయితే ఇష్టం లేదు. సో మన ఇండియాలో ఉన్న ఆల్ టూరిస్ట్ ప్లేసెస్ అయితే సో అవన్నీ చూసి అవన్నీ తిరిగి అవన్నీ ట్రావెలింగ్ చేసిన తర్వాత సో వేరే కంట్రీకి వెళ్దామని నేను అనుకుంటున్నా. సో ఫస్ట్ నేను తాజ్మహల్ అనుకున్నా. సో తాజ్మహల్ అనుకున్నా కానీ సో తర్వాత ఇంకా మన అయోధ్య ఉంది కదా, సో మన హిందూ మన శ్రీరాముని అయోధ్య రామ్ మందిర్. సో అయోధ్యని కాదని సో నాకు ట్రావెలింగ్ చేయడం ఇష్టం లేదు. సో ఫస్ట్ అయోధ్య నుంచి స్టార్ట్ చేయాలనుకున్నా, అయోధ్యను దర్శించుకొని. సో నేను ఒక హైదరాబాద్ అబ్బాయిని కాబట్టి మన హైదరాబాద్లో ఉన్న ఫేమస్ అయిన చార్మినార్ ఉంది కదా, సో దాన్ని ఫస్ట్ ఫ్లాగు రిలీజ్ చేసి సో నెక్స్ట్ ఇక అయోధ్యను దర్శనం చేసుకొని అయోధ్య నుంచి అయితే సో ట్రావెలింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. సో ప్రతి ఒక్క వ్యూవర్ నా యూట్యూబ్ ఛానల్కి మీరు అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, సో మీరు ఇచ్చే కొంచెం ధైర్యంతో సో నేను ఇంకా ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను.
సో నా ఎన్ని ఛానల్ పోయినాయని చెప్తే సో మీరు నిజంగా షాక్ అవుతారు. సో నేను 2015 నుంచి అయితే ఛానల్స్ యూట్యూబ్ వాడుతున్నాను అనమాట. సో అంటే నాకు యాక్చువల్గా డిజే సాంగ్స్ అనేది ఇష్టం అనమాట. సో సాంగ్స్ నేను డిజే సాంగ్స్ కొడుతుండే సో ల్యాప్టాప్లో. సో అలా నా 10 ఛానల్స్ అయితే పోయి ఉండే. సో అంటే రీసెంట్గా ఇప్పుడు నాకు ఛానల్ పోయింది కదా, సో దాంతోపాటు 10 ఛానల్స్ అనమాట పోయింది. సో అలా 10 ఛానల్స్ ఎలా పోయినాయి అంటే, సో స్టార్టింగ్లో నాకు యూట్యూబ్ గురించి అంత తెలియకుండే 2015లో. సో ఇలా కాపీరైట్స్ వస్తున్నాయి, నా కాపీరైట్స్ కూడా అంత అప్పుడు అంత తెలియదు. సో నేను ప్రతి ఏ సాంగ్స్ కొత్త వచ్చే సాంగ్ కొట్టి యూట్యూబ్లో పెడుతుండే. సో అలా కాపీరైట్స్ వచ్చి నా ఛానల్ పోతుంది. ఒక 3, 4, 5 ఛానల్ పోయినాక సో నాకు తర్వాత అర్థమైంది, సో యూట్యూబ్ గుడ్ లైన్స్ ఏంది, సో దాంట్లో ఇన్స్ట్రక్షన్స్ ఏంది అనేది తర్వాత నేను తెలుసుకున్నా. సో అయినా కానీ కొన్ని కాపీరైట్ లేని సాంగ్స్ కూడా కొట్టినా. సో అయినా కానీ మళ్ళీ కొంచెం వ్యూస్ రావడంతోనే కాపీరైట్ కావాలని వేసి నా ఛానల్స్ అలా మొత్తం కాపీరైట్ చేసి తీసేసాను అనమాట. సో యూట్యూబ్. సో ఇప్పుడు నేను రీసెంట్గా నాకు ఇంకోటి ఉండే, సో World traveller అని ఉంది. సో యాక్చువల్గా దాన్ని లక్కీ క్యాష్ అని పెట్టిన. సో యాక్చువల్గా దాంట్లో నేను ఏం ట్రావెల్ చేయలేదు. సో నాకు తెలిసినవి అంటే ఏమన్నా తీసుకున్న ప్రొడక్ట్స్ అవి కొంచెం అవి చెప్తుండే అనమాట. సో రివ్యూ చెప్తుండే. సో అవి సో యాక్చువల్గా అది వైలెంట్ కంటెంట్ అని చెప్పి సో నేను అంటే డైలీ ఏం పెట్టలేదు. సో కొన్ని రోజులకు ఒకసారి అట్లా పెడుతుండే. సో ఇక ఛానల్ వైలెంట్ కంటెంట్ యూజర్ అని చెప్పి సో యూట్యూబ్ అయితే ఆ ఛానల్ మొత్తం తీసేసింది. దాంతో 10వ ఛానల్. సో చాలా అంటే చాలా మస్తు బాధ అనిపించింది. ఒక గంట సేపు మస్తు బాధ అనిపించింది. తర్వాత ఇక నెవర్ గివ్ అప్ అనుకొని కొత్త ఛానల్ ఇక సరే మళ్ళీ కొత్త ఛానల్ పెట్టుకుందాంలే, ఇక పోయింది ఎలాగో మనం ఎంత ఏడ్చినా ఎంత గుద్దుకున్నా రాదు. సో ఎందుకంటే యూట్యూబ్ ఒక్కసారి తీసేసిందంటే సో అది మళ్ళీ బ్యాక్ వచ్చే ఛాన్సే లేదు. సో ఎందుకంటే నాకు డీటెయిల్స్గా మెయిల్స్ అయితే మెన్షన్ చేశారు వాళ్ళు. సో వైలెంట్ కంటెంట్ యూజర్ అని your YouTube permanently నా ఛానల్ రిమూవ్ అనేసి యూట్యూబ్ చెప్పడం జరిగింది. సో ఇక అది రాదని అనుకున్నా. సో ఇక కొత్త ఛానల్ పెట్టుకోవడమే, ఇంకేం లేదు. సో అందుకే నేను మళ్ళీ ఇప్పుడు కొత్త ఛానల్ క్రియేట్ చేశాను. సో మన ఛానల్ నేమ్ వచ్చేసి World traveller Telugu అని ఉంటుంది. సో ఇలా నేను 4 ఛానల్స్ అయితే పెడుతున్నా. ఎందుకంటే ఇది కాకుండా అవన్నా సక్సెస్ అవుతాయి. సో అవన్నా సో ప్రతి ఒక్క దాంట్లో నా ఛానల్ లింక్స్ సో ఇస్తుంటా. సో ఇది కాకుండా అది, అది కాకుండా ఇది, ఏదైనా ఒకటి సో మనకు సక్సెస్ అవ్వాలని అనుకుంటున్నాను నేను. సో ఫస్ట్ ప్రజెంట్ ఇప్పుడు లక్కీ క్రియేషన్ అన్నది. సో మరి కొన్ని రోజుల్లో సో అది World traveller Telugu అనే పేరు మార్చేస్తుంది దాన్ని. సో నాకు ట్రావెలర్లో 4 ఛానల్స్ ఉన్నాయి కదా. సో ఫస్ట్ ఛానల్ వచ్చేసి World traveller Telugu అని ఉంటుంది. సో నెక్స్ట్ సెకండ్ ఛానల్ వచ్చేసి వరల్డ్ ట్రావెలర్ హిందీ అని ఉంటుంది. సో థర్డ్ ఛానల్ వచ్చేసి వరల్డ్ ట్రావెలర్ తమిళ అని ఉంటుంది. సో ఫోర్త్ ఛానల్ వచ్చేసి వరల్డ్ ట్రావెలర్ ఇంగ్లీష్ అని ఉంటుంది. సో ఇలా 4 ఛానల్ ఎందుకు పెట్టానంటే, సో మన మెయిన్ ఛానల్ వచ్చేసి World traveller Telugu అనమాట. సో ఆ ఛానల్ ఒకవేళ పోయిందనుకో, సో ఈ ఛానల్ వీటిని కంటిన్యూ చేయొచ్చు అనేది సో నా ఉద్దేశం అన్నమాట. సో అట్లా అందుకే 4 ఛానల్స్ చేశాను. సో 4 ఛానల్స్లో 4 లాంగ్వేజ్లలో నేను అప్లోడ్ చేస్తూనే సో యూట్యూబ్ అనేది సపోర్ట్ చేస్తుంది. సో లేదంటే యూట్యూబ్ అసలు సపోర్ట్ చేయదు. సో అలా అప్లోడ్ చేసి కూడా వేస్ట్. సో ఛానల్ కూడా రిమూవ్ చేసేస్తుంది యూట్యూబ్. సో నేను ఇక ఒక్కొక్క ఫ్లాగు 4 లాంగ్వేజ్లలో 4 ఛానళ్ళలో అప్లోడ్ చేయాలి నేను. సో అలా అనుకుంటున్నాను. సో మరి ట్రావెలింగ్లో నేను అలా నాకు అప్లోడ్ చేయగలుగుతున్నా లేదా, అంత టైం ఉంటుందా లేదా, ఎడిటింగ్ అయితే సో మరి అంత టైము ఉంటుందో ఉండదో. సో నేను ఏమనుకుంటున్నా అంటే, సో యాక్చువల్గా వచ్చేసి నా దగ్గర క్యామ్ కూడా లేదు. ఎందుకంటే బడ్జెట్ మా దగ్గర 5 lakhs ఉంది. బట్ నెలకు నేను 50,000 కట్టాలి కాబట్టి క్యామ్ గీమ్ అవి ఏం తీసుకుంటలేను. సో ఎందుకంటే మళ్ళీ క్యామ్ తీసుకోవాలంటే 1,00,000 రూపాయలు పెట్టాలి మంచి క్యామ్ తీసుకోవాలంటే. సో అందుకే యాక్చువల్గా నా దగ్గర ఉండేది ఇప్పుడు సో OnePlus 70 Pro అనమాట. సో కెమెరా అయితే అది మంచిగా వస్తుంది. సో మొబైల్ నా ఈ OnePlus కెమెరాది. సో నేను దాంతో నేను కొంచెం యూట్యూబ్లో రీచ్ అయ్యేంత వరకు ఈ క్యామ్ తోటే నా మొబైల్ కెమెరాతోటే ప్రతి ఒక్కటి షూట్ చేస్తాను అనమాట. షూట్ చేసి అవే నేను డైరెక్ట్ ఇక అప్లోడ్ చేసేస్తాను యూట్యూబ్లో. సో ఎందుకంటే ఎక్కువ ఎడిటింగ్ అయితే ఏం చేయను. సో ఎందుకంటే మళ్ళీ వేరే వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్, సో మ్యూజిక్స్ అవన్నీ యూజ్ చేస్తే కాపీరైట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో నేను ఇక అవన్నీ అయితే ఏం యూజ్ చేయను. సో డైరెక్ట్లీ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సో వీడియోస్ మంచిగా తీసేసి సో ఇదనమాట. సో నేను ప్రతి ఒక్కరిని దయచేసి అడిగేది ఏంటంటే, సో నాకు ప్రతి ఒక్క ఎవ్రీ వ్యూవర్ నాకు సపోర్ట్ చేస్తారని సో నేను ఆశిస్తున్నా. సో నేను యాక్చువల్గా ఏమనుకున్నానంటే, సో డ్రోన్ తీసుకోవాలి అనుకున్నా. సో డ్రోన్ కూడా ఎక్కువ చాలా ప్రైజెస్ అయితే ఉన్నది సో మన ఇండియాలో. సో మేబీ సో ఒకవేళ డ్రోన్ తీసుకుంటే మాత్రం ఒక 1 మంత్ అలా మన ఇండియాలో ఉన్న వాళ్ళందరికీ, మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ నేను ఫ్రీగా డ్రోన్ వాళ్ళతో ఆపరేట్ చేసి సో ఫ్రీగా షూట్ చేద్దామని అనుకున్నా. సో ఒకవేళ డ్రోన్ తీసుకుంటే మాత్రం అదే పని చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను డ్రోన్ ఏమో తీసుకోవట్లేదు కాబట్టి సో యూకే నుంచి అయితే తెప్పిద్దామని అనుకున్నా, కానీ అక్కడి నుంచి తక్కువ ప్రైజే ఉన్నది. బట్ ఇక్కడికి రానికి మళ్ళీ ఎక్స్ట్రా 12K అట్లా ఛార్జెస్ అయితే అవుతున్నది. సో ఫస్ట్ నేను తెప్పిద్దామని చూసిన. సో మనీ కూడా పే చేసాను అనమాట. సో మరి 12K అనేసరికి నాకు ఛార్జెస్కి 12K అనేసరికి యాక్చువల్గా నేను ఆల్రెడీ 60K send చేసిండే. సో అక్కడ యూకేలో ఒక పర్సన్కి, నాకు తెలిసిన పర్సన్కి ఆ ఛార్జెస్కే 12K అంటే మళ్ళీ 750K అలా అవుతుంది కాబట్టి నేను ఇక అక్కడి నుంచి ఎందుకు, సో ఇక్కడనే తీసుకుంటే అయిపోతుంది అనేసి నేను అనుకుంటున్నా. సో చాలా టైం పడుతుంది. సో అతను కూడా అసలు మరి కరెక్ట్ 12K అని చెప్తుండా లేకపోతే మరి ఛార్జెస్కి అయితే అప్పుడేమో స్టార్టింగ్లో ఏమో అంత ఏం కాదని చెప్పిండు. సో ఇప్పుడు అలా అయితే చెప్తుండు కాబట్టి సో మనీ అయితే నాకు రిటర్న్ కొట్టేసి అని చెప్పిన. సో ఇంకా రిటర్న్ అయితే అవ్వలేదు. సో ఒకవేళ నేను అవి రిటర్న్ పడితే ఇక డ్రోన్ ఏం తీసుకోవద్దు అనుకుంటున్నా. సో డైరెక్ట్లీ మనకు ట్రావెలింగ్కి మనీ ఎట్లాగో కావాలి కాబట్టి సో ఇక ఆ మనీ నేను ట్రావెలింగ్కి యూజ్ చేసుకుందాం అనుకుంటున్నా. సో మీరేమంటారు? సో డ్రోన్ ఉంటే బెటర్ బ్రో. సో మీరు డ్రోన్ తీసుకెళ్ళండి, డ్రోన్ కొనండి, సో డ్రోన్ వీడియోస్ తీయండి, సో డ్రోన్ షూట్స్ తీయండి అంటారా? సో డ్రోన్ లేకున్నా ఏం కాదు, మీరు రీచ్ అయ్యేంత వరకు సో మొబైల్ కెమెరాతోటే తీయండి. సో డ్రోను తర్వాత రీచ్ అయినాక, మీరు సక్సెస్ అయినాక అప్పుడు డ్రోన్ తీసుకోండి అంటారా? సో అట్లా అయినా ఓకే. సో నాకు కొంచెం ఏంటంటే మీ ఒపీనియన్ కొంచెం చెప్తే నాకు కూడా కొంచెం అర్థమవుతుంది. సో నాకు కొంచెం మీరు సపోర్ట్ చేసినట్టు అయితే అనమాట. సో ఓకే, ఇంకా చెప్పేది ఏముంది, ఇంకేం లేదనమాట. So okay, thank you for watching my YouTube channel. Every viewer please do subscribe in my YouTube channel. Thanks for watching. World traveller Telugu.